చాలా హడావుడిగా ఇప్పుడే నా వరలక్ష్మి వ్రతం సంబరాలు పనులు మొదలయ్యాయి. ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి, ఇల్లు సర్దాలి, డెకరేషన్ చేయాలి, పూజకన్నీ రెడీ చేయాలి, వెండి సామాన్లు దింపాలి, అమ్మా పండ్లు కొనాలి, చాలా ఉన్నాయి పండ్లు. అండ్ ఎస్, ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ పొజిషనింగ్ మార్చేస్తున్నాను నేను, ఎందుకంటే ఇక్కడే కుడివైపు తూర్పు వైపు దేవుణ్ణి పెట్టాలట. సో ఇక్కడ నుంచి సోఫాను మార్చి ఫస్ట్ ఇక్కడ దేవుణ్ణి పెట్టేస్తా, ఆ తర్వాత మీకు ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకుంటాను. చలో let's work first. ఎంత టైంకి వచ్చావంటే I just love you for whatever you are.
ఎందుకు ఇప్పుడు ఏం చేస్తున్నావు అంట?
ఇప్పుడు ఇంటికి వచ్చిన మా గెస్ట్, welcome. మంచి పని టైంకి వచ్చావు తెలుసా, ఎంత అదృష్టవంతురాలు నువ్వు. అవునా? సో రాగానే ఒక మంచి పని చెప్తున్నాను. ఇప్పుడే శ్రీరాముల కలెక్షన్స్లో నేను ఆర్డర్ చేసిన జ్యువెలరీ వచ్చింది. ఒకవేళ నేను ఏం ఆర్డర్ చేశాను, సిల్వర్ కలెక్షన్ ఎలా ఉందంటే ఈ వ్లాగ్ని కింద డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. అండ్ స్వీట్స్ కూడా వచ్చాయి. Thank you so much. Such a cute పసుపు కుంకుమ బాస్కెట్, హ్యాండ్ మేడ్ ఇది. ఇదిగోండి, ఇందులో పసుపు కుంకుమ ఆకు అన్నీ ఉన్నాయన్నమాట. సో క్యూట్ కదా. సో ఇలా డిజైన్ చేసి పంపారు. ఇప్పుడు పనిలో మా వాడిని వాడుతున్నాను. కమాన్ రండి, పూర్తిగా చంద్రముఖిలా మారిన మా ఇంటిని చూపిస్తాను ఇప్పుడు. ప్రస్తుతం ప్రతి పండగ ముందు ఇలాగే జరుగుతుంది అనమాట. ఇది అమ్మవారి డెకరేషన్ కోసం స్టూలు గీలు అన్నీ తీసి పెట్టాము. అండ్ ఇదిగోండి, రండి రండి, ఇక్కడ ఉన్నాయన్నమాట. రేపు పొద్దున పసుపు బొట్టు ఇవ్వడానికి జాకెట్ పీసులు, రిటర్న్ గిఫ్ట్లు, ట్రేస్. ఇదిగో ఉంది కదా ట్రే, నాకు ఇది బాగా నచ్చింది. అండ్ ఇవన్నీ నార్మల్ ట్రేస్ ఇవ్వడానికి, ప్రసాదాలు ఇవ్వడానికి. అండ్ ఇప్పుడే వచ్చిన రమల కలెక్షన్స్లో నేను ఆర్డర్ ఇచ్చిన నా సిల్వర్ జ్యువెలరీ. ఇదిగోండి, అమ్మవారి వెండి విగ్రహం తెప్పించాను, బాగుంది కదా, పెద్దది. సో ఇది నాకు 14,000 అయింది రమల కలెక్షన్స్లో. మీరు కూడా కావాలంటే తెప్పించుకోవచ్చు. అండ్ ఇది అమ్మవారి కోసం, నా కోసం నగలు అనమాట. ఇక్కడ సిల్వర్ నగలు నేను ఏవైతే ఆర్డర్ ఇచ్చానో అవి వచ్చాయి. ఎస్, సో ఇవన్నీ నేను పెట్టి చూపించబోతున్నాను నాకు అమ్మవారికి. అండ్ మంచిగా చేసిన నేతి ఏమంటారు సున్నుండలు, స్వీట్స్ కూడా తెప్పించాను రేపటి కోసం దేవుడికి మాకు. ఇదిగో డెకరేషన్ కోసం మా సరంజామా ఇప్పుడే ఆ అటక మీద నుంచి తెప్పించాను. అండ్ పసుపు బొట్టు ఇవ్వడానికి శ్రీకృష్ణ సిల్క్స్లో నేను షాపింగ్ చేసిన శారీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. అండ్ అమ్మవారి చీర, నా చీరలు, అందరికి పసుపు బొట్టు చీరలు అన్నీ కూడా ఇక్కడ నుంచే తీసుకున్నాను. మిస్ అయిన వాళ్ళు ఆ బ్లాగ్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. సూపర్ ఉన్నాయి కలెక్షన్స్. సో వెనకాల ఆ స్టూల్ వేసి నేను డెకరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. అక్కడ పెద్ద అమ్మవారిని పెడతాను, ఇక్కడ చిన్న అమ్మవారిని పెడతాను. పొడుగుంటే చూసారా ఎంత వాడుకుంటాం మేము. బాబెట్టు నాన్న బాబెట్టు. ఫైనలీ 11 o'clockకి ఇంకా మా అక్క సర్దుతూనే ఉంది. బట్ ఈ మాత్రం ఇంకా డెకరేషన్ అయ్యింది మాకు. ఇది పెట్టడానికి 2 hours అయ్యింది. My decoration hard work of మాది, మా అక్కది, మా మమ్మీది, చేది కలిపి అనమాట. అండ్ మంచి ఇదిగో చూడండి, కాస్ట్లీ ఫ్రూట్స్ పెట్టా మా అమ్మవారి కోసం. ఏదో కొంచెం డిజైన్ చేసా, ఇది ఏంటి అని అడగ నాకు కూడా తెలీదు. సో నేను కొన్న వెండి చీర అమ్మవారికి పెట్టా ఫస్ట్. దీనికి అంటే పళ్ళు రేపు పెడతాను అనుకోండి. మా German silver banana tree. And ఇక్కడ ఇంకా ప్లేస్ సెట్ అవ్వలేదు, ఎందుకంటే అమ్మవారిని ఇంకా రెడీ చేయాలి, చీర కట్టియాలి. ఇప్పుడు ఇంకా 12 1 గంట అవుతుంది కట్టించే వరకు. అండ్ ఇక్కడ అమ్మవారు ఉన్నారు, కలశం పెడుతున్న తర్వాత చూపిస్తాను. అండ్ ఇదిగోండి ఎంత క్యూట్గా ఉన్నారు అమ్మవారు. సో ఇక్కడ అన్ని వెండి ఫ్లవర్స్ అనమాట, ఇవి వెండి సిక్కలు. అండ్ ఇది ఇంకా పసుపు కుంకుమలు అవన్నీ వేయాలి. నెక్స్ట్ ఇదిగోండి ఇవన్నీ ఇంకా ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నాము. అండ్ మా అక్క చూడండి అక్కడ ఎంత బాగా పెట్టిందో. ఎస్, <laughs> అవన్నీ పెట్టింది. ఇంకా బ్యాలెన్స్ వర్క్ అయిపోయే వరకు ఇంకొక I think 1 అవుతుందేమో మాకు. 1 o'clock దాకా మేము ఏం చేసామో చూపించి పడుకుంటాను. దీనివల్ల మీకేమిటి ఉపయోగం అంటారా? మీరు కూడా ఇంత బాగా డెకరేట్ చేసుకోవడానికి ఏమైనా ఉపయోగపడుతుంది. అండ్ ఇప్పుడే నేను రేపు మార్నింగ్ పూజ కట్టుకునే చీర డెలివరీ అయింది ఫ్రమ్ మ్యాక్ వస్త్ర పేజ్. ఇదిగోండి నా పట్టు చీర. వావ్, బ్లౌజ్కి నీట్గా వర్క్ చేపించి మరీ పంపించింది నాకు. నైస్. అమ్మవారు కదా, కొంచెం గ్రీన్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ అనుకున్నా. రెడ్ ఆల్రెడీ చాలా ఉన్నాయి కాబట్టి ఈసారి గ్రీన్ శారీ తెప్పించా. Yes, I'm going to get ready. ఇదిగోండి అమ్మవారి కోసం నేను కొన్న బంగారు చీర, అంటే బంగారు జరీతో చీర. సో ఇది అమ్మవారికి కట్టిస్తున్నాను నేను, అంటే నేను కాదు మా mummy. She is expert in this field, not me. And మా అమ్మవారు ఎప్పుడు మేము దీనికే కట్టిస్తాము. ఈసారి మా మమ్మీ కూడా దీనికే కట్టిస్తాం. శారీ అయిపోయిందా మమ్మీ?
అయిపోయింది.
ఓకే, ఎలా పెట్టావు శారీ చూపిస్తే ఒకసారి.
ఇదిగో.
సెంటర్లో యాక్చువల్లీ శారీని సగానికి ఫోల్డ్ చేసి మధ్యలో అన్ని కుర్చీలు పెట్టింది.
కుచ్చులు పెట్టి ఇటు కొంగు వైపు అటువైపు ఇక్కడ వైపు.
ఇటు సైడ్ కొంగు అండ్ అటు సైడ్ కూడా కొంగు అలా పెట్టింది అనమాట మమ్మీ. ఓకే, అమ్మవారి కోసం ఈరోజే తెప్పించిన వెండి ఫేస్ యాక్చువల్లీ సేమ్ రమలా కలెక్షన్స్ నుంచే తీసుకున్నాను నేను ఇది కూడా. ఇప్పుడు ఈ ఫేస్ యాక్చువల్లీ బాగుంది, బట్ వెండి ఫేస్ ఉంది కాబట్టి వెండి ఫేస్తో రీప్లేస్ చేస్తున్నాం అనమాట. సో ఫేస్ని సెట్ చేసాం. అండ్ ఇప్పుడు అమ్మవారి ఫేస్కి ఫీచర్స్ అనమాట.
చూసారా, కష్టపడి వెనకాల అంతసేపు పెడితే ఊడిపోయాయి. ఇదే అన్నమాట కష్టం ఈ ఇళ్ళలతో. నచ్చిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా ఉందో. చాలామంది ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ గురించి ఇప్పుడు నన్ను తిడతారు, బట్ న్యాచురల్ ఫ్లవర్స్ ఏంటంటే ఈ వెయిట్కి ఆగవు, ఇవైతేనే ఆగుతాయి. అండ్ ఫైనలీ నైట్ 1:17కి పడుకుంటున్నాం మేము. Good night. రేపు మార్నింగ్ ఇంకా 6 o'clock లేసి బోల్డ్ అంత పని ఉంది.